హైదరాబాద్లో నూతనంగా పెయింటింగ్ మొదలుపెట్టేవారికి, లేదంటే పెయింటింగ్స్ ఎక్కడ కొనాలో తెలియని వారికి ఇండియన్ ఆర్ట్ ఫెస్టివల్ ఒక మంచి వేదిక అని నిర్వాహకుడు రాజేందర్ పాటిల్ తెలిపారు. నగరంలోని గుడిమల్కాపూర్ ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ పేరిట అతిపెద్ద ఆర్ట్ గ్యాలరీ షోను ప్రారంభించారు. ఇందులో ఇరవై ఐదు గ్యాలరీలు ఏర్పాటు చేశామని, అందులో రెండు వందల యాభై మంది ఆర్టిస్టులకు సంబంధించిన మూడు వేల కళారూపాల్ని ప్రదర్శిస్తున్నట్లు వివరించారు. రెండు వేల పదకొండు నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్న పాటిల్. ఇప్పటి వరకు ఆయా రాష్ట్రాల్లో కలిపి ముప్పై ఏడు ఎడిషన్లు పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. హైదరాబాద్లో రెండోసారి నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఇందులో ఒక్కో పెయింటింగ్ విలువ పదివేల నుంచి మొదలుకుని ఐదు లక్షల వరకు ఉంటుందని కళాకారులు తెలిపారు.